Swatantra T V Samanya Sashtram ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి గ్రామంలో ఉన్నాము. చేనేత పట్టు వస్త్రాలకు పట్టు నిలయమైనటువంటి పోచంపల్లిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పోచంపల్లి, ఈ పోచంపల్లిలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా బాధలు పడుతున్నారు. వారి అవస్థ ఏంటిది, అసలు పోచంపల్లిలో చీరలు ఎలా నేస్తారు, చేతి హ్యాండ్మేడ్తో తయారయ్యే ఈ యొక్క చేనేత వస్త్రాలను వారు ఏ విధంగా తయారు చేస్తారు, ఎంత కష్టపడతారో పూర్తి వివరాలను మనము ఈ వారం ఈ సామాన్య శాస్త్రంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నేను మీతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు చూస్తూనే ఉండండి మన సామాన్య శాస్త్రం Swatantra T V. అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అన్న ఇదే?
నేను అన్న ఇది వచ్చేసి నేను పదహారేళ్ళ నుంచి చేస్తున్నాను.
పదహారేళ్ళ నుంచి. ఈ దారాలకి వేయాలన్నా స్టాచ్యూ మనం?
ఇప్పుడు దారాలకి వేస్తామన్న. కాటన్ వచ్చేసేమో శారీస్కి వేస్తారు. మా పట్టు అట్లా శారీస్కి స్టార్ట్ చేసేది అవి ఉండయి. ఓన్లీ సిల్క్ అంటే మెత్తగా ఉండాలి. అయితే మేము నేస్తానికి ఈజీగా ఉంటుంది, మళ్ళీనేమో స్మూత్నెస్ ఉంటుంది అని లైట్గా అది ఇట్లా చాలా స్టార్చ్ అంటే రఫ్ ఉండదు, పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, ఉండి ఉండాలి.
ఓకే ఓకే. ఇది ఏం ఏం చీర ఇప్పుడు ఇది?
అది వచ్చేసి అంచలేమో రెడ్ వస్తుంది, నడుము అది ద్రావకం అంటారు.
ఇదేంటిదేమో పోస్తున్నాడు.
పోగ అదే ఏ పోక ఇప్పుడు ఇట్లా అన్నిట్లో ఉంటాయి కన్నా అవన్నీ మొత్తం ఏ పోక పోగు ఫ్రీ ఫ్రీగా ఉంటందుకు వేస్తాం.
ఓకే ఓకే, ఫ్రీగా.
అది అలా వేసినప్పుడు ఏంటంటే మనం సార్లు కొట్టిన ఇట్లా ఏ పోకాకు.
ఓకే, ఇప్పుడు ఇది ఏం చీర అంటారు ఇది దీని తయారు?
ఇది వచ్చేసి పట్టన్న, ఇది వార్పు అంటాం.
ఒకసారి రండి అన్న.
అన్నా, మరి ఇప్పుడు ఇంతవరకు మరి మీరు ఇంత కష్టపడి చేసినందుకు మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం కానీ అందిందానే?
ప్రభుత్వం సహాయాలంటే మాకు ఒక త్రిఫ్ట్ పథకం అని ఒకటి పెట్టిరండి, అదొకటే మాకున్నది.
ఆ, ఆ,
మొన్నదాకా టీఆర్ఎస్ ఉన్నప్పుడు జిఏ మాకు చేనేత వాళ్ళకి జియో ట్యాగ్ అని ఒక నెంబర్ ఇస్తారు.
ఆ,
ఆ నెంబర్ మీద బీవర్కి టూ థౌజండ్, వాళ్ళ కింద పనిచేసేటోళ్ళు ఒకరికి ఫైవ్ హండ్రెడ్ లెక్క వేసారు.
ఆ,
అది టూ మంత్స్ వేసారు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, అది ఇట్లా అయిపోయింది.
ఆ,
మాకేమున్నా కానీ ఇప్పుడు ఒకటి థ్రిఫ్ట్ అని అది ఒక్కటి మాత్రమే కట్ అవుతుంది.
ఆ,
మాకు కావాల్సింది ఏంటంటే యారన్ మీద సబ్సిడీ, సబ్సిడీ కావాలి.
ఆ, ఆ,
మళ్ళీ ఏంటంటే చేనేత వస్త్రాలు ఎవ్వరు తయారు చేయకుండా, ప్రింటెడ్ కాకుండా దీనికంటూ ఒక స్టాండర్డ్ గుర్తింపు కావాలి.
ఆ. ఇప్పుడు కలర్ వేసేది అది?
ఇది కలర్ వేసేది, మేము కలర్ వేస్తున్నాం అన్న. అది ఫస్ట్ పసుపు కలర్లో ఉంటుంది, వార్పు అంటారు దీన్ని.
ఆ, ఆ,
దీంట్లో ఎనిమిది చీరలు తయారవుతాయండి.
ఆ,
దీన్ని ఫస్ట్ పసుపు కలర్లో ఉంటే దీన్ని మేము ఇట్లా పొయ్యి అంటు పెట్టి వాటర్ పెట్టి సబ్బులు వేయాలి.
గ్రీస్తో వస్తుంది.
ఇలా సబ్బులు సోడా వేసి ఒక ముప్పై నిమిషాలు నీళ్ళు క్వాలిటీ సబ్బులు అంటే ఇవ్వండి,
ఆ. ఆ సబ్బులు సోడాలు కూడా చాలా క్వాంటిటీ తోటి వేయాలి.
ఎంత పడుతుందో అంతే వేయాలి.
సబ్బులు
మళ్ళీ ఎంత అయితే పడుతుందో అంతే వేయాలి.
ఆ? ఆ.
సబ్బులు ఇవ్వండి.
ఎక్కువ వేసినా కూడా ఎక్కువ వేసినా కూడా మళ్ళీ
ఈ సబ్బులు వస్తాయండి దీనికి.
ఓకే
అది
ఈ సబ్బులు కోసి ఇందులో వేస్తే ఒక అరగంట సేపు మసిలాక నీళ్ళు బురుగు వస్తుందండి.
ఓకే. ఆ. ఆ.
వచ్చాక ఇందులో రంగు వేసి
మరి ఇప్పుడు ఇది లబ్బర్ కదా, కాలరా ఇది?
ఏం కాదు,
ఇదేం కాదు, ఇదేం కాదు,
ఆ?
రబ్బర్ రబ్బర్కి ఏం కాదు, మేము పట్టుకుంటాం ఇట్లా, ఏం కాదు.
ఏం కాదు.
ఇల్లు వేసినాక ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఆ. ఏం కదా,
జర కొంచెం వేడి వస్తుంది.
కానీ చాలా జాగ్రత్తగా చేయాలి.
చాలా జాగ్రత్త చేయాలి. కాళ్ళ మీద పడుతుంటాయి ఇవి, కాళ్ళు కాలుతుంటాయి.
మరి మీరు కాళ్ళ మీద పడతాయంటే మరి అంత ఏం చెప్పులు?
ఇక మాకు అలవాటే అండి, పడుతూనే ఉంటాయి.
చూసుకుంటాం ఇక, పడకుండా జర చూసుకొని చేసుకోవాలి.
చెప్పులు చెప్పులు నడవాయి, పని పని కాడ చెప్పులు వేసుకోవద్దు.
జారుతుంది. ఇగో ఇది పడ్డది
ఆ.
ఇగో ఇది ఇది ఊకలో జారుతుంది, నువ్వు కాలు పెట్టు జారుతుంది,
కదా, ఇప్పుడు ఇదంతా జారుతుంది.
ఆ.
నడుములు ఇరుగుతాయి. అట్లా రెండు ఒకసారి నేను కింద కూడా పడ్డా, కానీ ఆడ పడ్డా.
అమ్మో. మరి కాదు, ఇంత ఎట్లా అనిపిస్తుంది ఇదంతా పని లైఫ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
హార్డ్ వర్కే అండి. ఏమనిపిస్తుంది, బతుకుదెరువు కోసం కాబట్టి ఇక కష్టం.
ఎన్ని సంవత్సరాలు?
మా మా నాయన మా తాతల కాంచి ఇదే పని చేస్తారు కాబట్టి ఇక ఇక మేము కూడా చేయవలసిందే.
వామ్మో, ఆ, నాకే భయం అవుతుంది నువ్వు చేస్తుంటే.
ఇక మా పిల్లలు అంటే చదువుకుంటున్నారు, నేను మాత్రం ఇదే వృత్తి చేస్తున్నాండి.
ఆ. పిల్లలు ఏం చదువుతున్నారు?
పెద్దబాబు డిగ్రీ, చిన్నబాబు డిగ్రీ చేస్తుండు.
ఆ. ఓకే.
ఏ ఒక్కరు లేకున్నా వాళ్ళ పని అట్లే ఆగిపోతుంది.
ఈ పని నడవదు. ఈరోజు ఇది నాది, ఇది నా నా సెక్షన్ ఇది.
ఆ.
నేను లేకపోతే ఈ పని అయిపోయినట్టే.
ఆ. వామ్మో, ఇక నువ్వు డుమ్మ కొడితే కథమే ఇక పని.
నా డుమ్మ పడితే ఇక్కడ పని అయిపోతుంది. మళ్ళీ నేను వచ్చేదాకా ఇక నడవదు. మళ్ళీ వేరే వాళ్ళు చేస్తారు కానీ మెయిన్ క్యాండిడేట్ మేము కాబట్టి ఇక్కడ నడవదు. ఈయన రాకుండా నడవదు.
ఆ.
ఆయన ఆ సెక్షన్ రంగులు ఎవరి సెక్షన్ వాళ్ళకు.
ఇక ఎవరిది వాళ్ళకే సపరేట్ ఉంటుంది, కలర్లు వేసేది వాళ్ళే, మళ్ళీ గుంజలు వేసేది వాళ్ళే, ఇట్లా వేసేది వాళ్ళే.
ఎన్ని నెలలు ఏందన్నా నేర్చుకోవడానికి ఇది?
నాకు అప్పుడు సిక్స్ మంత్ పట్టింది.
సిక్స్ మంత్స్ బట్టి
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేను ఈ వర్క్ చేయబట్టి, పదిహేను సంవత్సరాలు.
ఈ వర్క్ చేయబట్టి. మామూలుగా ఎంత వస్తుంది అన్న రోజుకు మీకు ఇంత? ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటల వరకు చేస్తారు?
తొమ్మిది గంటల నుంచి ఆరు ఆరున్నర దాకా ఉంటాం. తొమ్మిది.
సుమారు ఎంత వస్తుంది అన్న మీకు?
ఇక పనిని తీరు ఉంటుంది అనమాట. ఇప్పుడు డైయింగ్ చేసేటోళ్ళు హార్డ్ వర్క్ కదా, ఇక్కడ మేము టైయింగ్ చేస్తాం కాబట్టి నేను కూర్చొనే చేస్తాను కాబట్టి ఇట్లా ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంటుంది పనిని బట్టి, వాళ్ళు చేసే స్కిల్ని బట్టి అన్నట్టు. ఇక అట్లా దాన్ని ఇప్పుడు మార్కింగ్ చేసేటోళ్ళకు వాళ్ళది స్కిల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. మనం టైయింగ్
మరి ఇప్పుడు ఇక్కడ చేసే పనికి నీకున్న జీవనోపాధి, ఇద్దరు పిల్లలు, స్కూలు, భవిష్యత్తు వాళ్ళ కోసం చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి.
సరిపోతలేదు కానీ సరిపెట్టుకుంటున్నాం ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో.
ఉమ్.
మధ్యాహ్నం ఒక ఒక వన్ మంత్ బంద్ చేసిన. ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది బంద్ చేసి, ఈ అటెండ్ ఆపరేషన్ చేసి.
అయ్యో.
ఇక ఆ తర్వాత ఈ సంవత్సరంన్నర అయిపోయింది. ఇంక మళ్ళీ ఇక జీవన విధానం వెళ్తలేదు ఇంటికాడ.
ఉమ్.
మా ఒక్క కొడుకు చేసి నేను చేయాలన్నా ఒక్కడు చేస్తే వెళ్తలేదు అని ఈ టై అండ్ డైకు మళ్ళా చేస్తున్నాను.
ఉమ్.
మళ్ళీ చాలు ఒక నెలకు పదిహేను వేలు వచ్చినా కూడా చాలని అదే దాంట్లోనే గడుపుకుంటున్నాము. ఇక
మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నుంచి మీరేమో ఆ, చేనేత కార్మికులకు ఆదుకుంటున్నాం చేస్తున్నాం.
ఏం లేదు మాకు ప్రభుత్వం నుంచి, మాకైతే ఏం లేదు ఆదుకునేది. మేము చిట్కీలు కట్టాము, డిజైన్లు వేసేవాళ్ళం కానీ మాకైతే ఏది లేదు ఇంతవరకు అయితే.
ఆ.
అట్లా
ఇప్పుడు మీ దగ్గర నుంచే పెద్ద పెద్ద షోరూమ్లకు, షాపింగ్ మాల్,
షోరూములలో పోతాయి, మా షేడ్ దగ్గర కాంచి షోరూంలో పోతాయి, వాళ్ళు బయట అమ్ముతారు.
మరి మీరు మీ దగ్గర ఉంటేనేమో చాలా తక్కువ రేటు ఉంటుంది.
తక్కువ రేటు ఉంటుంది అట్లా.
ఆ? మరి అక్కడ పోయేసరికి పదింతల రేటు పెరుగుతుంది, కానీ అయినా కూడా కొంటారు.
పెడతారు పైకి పోయాకల్లా కొంటారు, అక్కడ పైకి పోయాకల్లా ఎక్కువ అవుతాయి
కానీ మన దగ్గర నాణ్యమైన వస్తువు ఉన్న ఉన్న ధరకి ఇస్తామన్నా కూడా వెనక ముందు బేరం ఆడుతుంటారు.
ఉంటుంది అన్నమాట. బేరం ఆడుతుంటారు, తక్కువ రేటుకి ఆడుతుంటారు.
నీ జీవితంలో ఎన్నో చూసి ఉంటావు కదా, బాగా నీకు బాధాకరమైన విషయం అంటే ఏమని చెప్తావు ఈ వృత్తికి సంబంధించి?
చూసినాను. ఉతికిందంటే మాకు ఇదే అలకగా అనిపిస్తుంది. కష్టమో నిష్ఠురమో అనుకుంటా ఇట్లనే ఇది చేస్తేనే కదా మాకు వెళ్ళేది, లేకపోతే వెళ్ళదు.
ఉమ్.
చాలు ఒక నెలకు పదివేలు వచ్చినా చాలు, పదిహేనుల పది ఇరవై వేలలో పదివేలు వచ్చినా చాలని అట్లా చేసుకుంటూ పోతున్నాం వృత్తి. మాకు ఆ జాబులు లేవు, అట్లా జాబులు లేక ఇట్లనే పిల్లలతోని ఇక పిల్లలు వాళ్ళు వాళ్ళే ఊరు, ఇక మేము ఇద్దరం ఉన్నాం అనుకోరాదు.
ఉమ్.
ఇక మా చిన్న కొడుకు నేను, ఇక ఆయన చిన్న ఆయన మొగ్గనేస్తాడు ఇంటికాడ, ఇక నేను డిజైన్స్ డిజైన్స్లు కట్టుకుంటాను అట్లా.
ఉమ్. ఆహా.
అది వస్తా.
బాబాయ్ నమస్తే, ఏం చేస్తున్నావే?
నమస్తే. మొగ్గం నేస్తున్నా. ఇది మొగ్గం, మొగ్గం ఇది పట్టుచీర నేస్తున్నా.
ఇది పట్టు చీర. ఏం డిజైన్ ఎట్లా ఎట్లా తెలుస్తుంది మీకు డిజైన్ ఏందనేది?
మాకు డిజైన్ ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ రంగులు అద్దిస్తారు, మేము దాన్నే కండెలు పడతాం అన్నట్టు.
అవును.
కండెలు పట్టి ఈడ ఆ డిజైన్ అనేది మైండ్లో ఉంటుంది అన్నట్టు, ఫిక్స్ అయి ఉంటుంది. ఆ డిజైన్ వచ్చి ఇక్కడ ఏడ కూర్చుంటుంది అనేది అట్లా అట్లా అదే ప్రకారంగా నేస్తాం అన్నట్టు ఆ డిజైన్.
అంటే ఇదంతా మన
ఇంకో ఇప్పుడు ఇది డిజైన్, ఈ డిజైన్ ఈడ ఇప్పుడు ఈడ ఎట్లా కూర్చుంటుంది, ఈడ ఎట్లా కూర్చుంటుంది అనేది మైండ్లోనే ఉంటుంది. ఈ ఒక్క పోగు అయిపోయినాక ఇంకో పోగు ఏది వస్తుంది ఏది వస్తుంది అనేది దాన్ని డిజైన్ మైండ్లో ఉంచుకొని నేను నేస్తాం అన్నట్టు. ఇంకో ఇప్పుడు ఇది ఏనుగు, ఇది ఇంకో ఇది పిట్టే, ఇట్లా ఏనుగు పిట్ట తర్వాత ఏనుగు పడుతుంది, ఏనుగు తర్వాత చెట్టు, చెట్టు తర్వాత ఇది జోకరు అని ఇట్లా ఇట్లా మైండ్లో ఐడియాతోటి వస్తూనే ఉంటుంది.
అవును ఏనుగు. ఇక అది ఐడియాతోటి మీకు వచ్చేస్తుంది.
ఇంకా మనకు ఐడియాతోటి
ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనం ఏమన్నా సెట్ చేసుకుంటామా ఇట్లా?
ఇంకా సెట్ చేసుకునేది ఏం లేదు. ఇంకా ఇప్పుడు ఇది కట్ చే
ఇప్పుడు ఇక్కడ మీరు దారాలన్నీ పెట్టినారు కదా ఇట్లా, ఈ దారాలు మీ మీరు పెట్టుకుంటారా లేకపోతే ఎవరైనా వేరే వాళ్ళు పెడతారా?
మేమే పెట్టుకుంటాము. ఈ దారాలు అనేది ఏడు చీరల పొడుగుంటుంది.
మీరే?
అయితే ఏడు చీరలకు ఒక్కసారి ఈ కొన నుంచి ఈ కొన దాకా ఒక్కొక్క ఒక్క పోగు ఒక్కొక్క పోగు అతకాలన్నట్టు.
అమ్మో,
ఒక్కొక్క పోగు ఇది ఎన్ని ఐదు వేల ఎనిమిది వందల పోగులు ఇవి.
వామ్మో.
అయితే ఇన్ని పోగులు ఒక్కసారి అతకాలన్నట్టు. ఈ చివరికి వెళ్ళి ఈ చివరి దాకా అతకాలి. అతికినాక మళ్ళీ ఏడు చీరలు అవుతాయి. ఏడు చీరలు అయినాక మళ్ళీ అతకాలి ఇంకా అట్లా అన్నట్టు. ఈ పోగులు వాళ్ళు ఏడు చీరల పొడుగు తయారు చేసి ఇస్తారు. ఇస్తే ఇంకో దీనికి చుట్టుకుంటాం అన్నట్టు. ఇంకో ఈడ ఈడ దీనికి చుడతాం, చుట్టి ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు దీనికి అతుకుతాం అన్నట్టు. అట్లా అతికేటాలకల్లా రెండు రోజులు మూడు రోజులు అవుతుంది. అతికి మళ్ళీ నేస్తుంటుంది.
ఇది ఎందుకు ఇట్లా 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 అంటే ఏమవుతుంది అంటే?
ఇంకో ఇట్లా అంటే ఇది ఇది నాడే అంటారు దీన్ని, ఇది నాడే. ఇంకో ఇదేమో దారం, ఇది దారం.
ఆహాహాహా.
ఇంకో దీని మీద దారం పడతాం అన్నట్టు.
అచ్చచ్చా.
ఇంకో ఇట్లా పెడతాం, ఇట్లా పెట్టి ఇది దారం ఇండ్లకెళ్ళి తీయాలన్నట్టు. ఇట్లా
ఆహా.
ఇంకో ఇట్లా ఇండ్లకెళ్ళి తీయాలి. తీసి ఈ చిగురు మంచిగా రావాలి కట్టుకొట్టినట్టు, ఈ చిగురు కట్టుకొట్టినట్టు రావాలంటే ఇట్లా తీయాలన్నట్టు. ఈ పోగుని ఈ రంధ్రాలకి వెళ్ళి ఈ రంధ్రాలకి వెళ్ళి ఇట్లా తీయాలి. తీసి ఇట్లా వేయాలి, వేసి ఇంకా ఇట్లా నేయాలి అన్నట్టు. ఇంకో ఇట్లా ఇంకో ఇప్పుడు ఇది ఇట్లా గుంజంగానే అటు పోతుంది, ఇంకో మళ్ళీ గుంజంగానే ఇట్లా వస్తుంది.
ఆహా, అటు పోయి ఇటు వస్తుంది.
అయితే ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉన్నప్పుడు కుడికాలు రైట్ లెగ్ దొక్కాలి కింద, రైట్ లెగ్ రైట్ లెగ్ దొక్కి ఇంకో ఇది ఇట్లా అనాలి.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఎడమది ఎడమ కాలు దొక్కాలి, ఎడమ లెగ్గు, ఈ లెగ్గు మళ్ళీ ఇక్కడ రావాలి. అయితే ఇది ఇది ఎక్కడైతే ఉంటుందో ఆ కాలు దొక్కాలి.
ఆహా. ఓకే ఓకే.
అయితే ఇట్లా ఎడమ లెగ్గు దొక్కినాం కదా, తొక్కినప్పుడు అది అది పింజర ఇట్లా పట్టుకుంటుంది.
ఆహా.
కుడి కుడి కాలు దొక్కినప్పుడు ఇంకో మళ్ళీ తిరుగుతుంది చూడు ఇప్పుడు, ఇంకో అట్లా అట్లా తిరుగుతుంది అన్నట్టు.
అవును తిరుగుతుంది.
దానివల్ల ఈ డిజైన్ పడుతుంది, ఈ జర డిజైన్ పడుతుంది.
ఆహాహాహా.
ఇట్లా ఇట్లా నేస్తాం అన్నట్టు.
ఒక చీరే నాలుగు, నేను ముసలైనా కాబట్టి నాలుగు రోజులు అవుతుంది. వయసు వాళ్ళు అయితే మూడు రోజులకు నేస్తారు అట్లా.
ఆ. అవునా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందా ఇది?
నేను అరవై మూడులో పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టిన, డెబ్భై రెండులో ఈ పని నేర్చుకున్నా.
ఆ. ఉమ్.
డెబ్బై రెండు నుంచి ఇప్పటిదాకా నేస్తూనే ఉన్నా.
చేనేత కార్మికుడు తయారు చేసిన వస్త్రాలను కొనుగోలు చేసినప్పుడే ఈ వ్యవస్థకు కొన్ని ఇంకా
ఆ. ఇప్పుడు మామూలుగా హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్స్ అని జరుగుతుంటాయి.
అవును
అందులో కూడా కొన్ని పోచంపల్లి వస్తువులు అని ఉంటాయి.
ఉంటాయి.
అవి పోచంపల్లి వస్తువులేనా?
పోచంపల్లి హ్యాండ్లూమ్కి సంబంధించే ఉంటాయి.
ఆ.
పట్టు కానీ పట్టు ఉంటుంది, కాటన్ ఉంటుంది,
అవి ఎక్కడి నుంచి వెళ్తే సరుకు మీ దగ్గర నుంచి వెళ్తే?
అంతా ఇక్కడ నుంచి వెళ్తుంది.
ఇప్పుడు సిటీలోకి ఏ పెద్ద షాపింగ్ మాల్లోకి వెళ్ళాల్సిన మాల్ కూడా మీ దగ్గర నుంచి వెళ్తుందా?
ఇక్కడ పోచంపల్లి నుంచే వెళ్తుంది.
ఇప్పుడు ఇట్లాంటి పోచంపల్లి ఈ ఏవైతే శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఉన్నాయో, ఇలాంటి కర్మాగారం వేరే ఏమైనా ఉన్నదా? కాపీ క్యాట్ డూప్లికేట్ ఏదైనా ఉన్నదా?
డూప్లికేట్ అంటే గుజరాత్లో తయారయ్యేది ప్రింటింగ్ ఒకటే మెయిన్, అంతే.
ఓకే, ప్రింటింగ్ ఒకటి తయారవుతుంది. అవి సేమ్ పోచంపల్లి లానే ఉంటాయి దూరం నుంచి చూస్తే,
దూరంకి వెళ్ళి చూస్తే పోచంపల్లి లాగానే అగుపిస్తుంది, కానీ ప్రింట్ ప్రింట్ అది వచ్చేసి నాలుగు వందల రూపాయలు, ఇదేమో పదివేల రూపాయలే.
కానీ దగ్గరకు వస్తే కాదు, ప్రింట్ అది.
దానికి దీనికి సంబంధమే లేదు.
అమ్మో, అంటే ఇది స్వయంగా నేసింది,
హ్యాండ్లూము అండ్ మెటీరియల్ పట్టు కాస్ట్లీ అండ్ May Day కాదు, పట్టు దారము కాస్ట్లీ అన్నట్టు.
హ్యాండ్మేడ్. ఓకే, ఓకే.
ఇది కేజీ ముడి ముడి సరుకు వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫర్ కేజీ.
అమ్మో,
దాన్ని బ్లీచింగ్ చేయడము, దాన్ని కలర్ సర్దడము, డై చేయడము, టై చేయడము, అంతా చాలా ఖర్చు పడుతుంది అన్నట్టు. ఇదంతా మ్యానింగ్ మ్యాన్ పవర్ అన్నట్టు. కాబట్టి ఎంతోమంది వర్కర్స్ తయారు చేస్తే కానీ అది ఒక చీర తయారు కాదు.
తయారు కాదు.
దానివల్ల చీర కాస్ట్ చాలా మినిమం ఒక ఎయిట్ థౌజండ్ నుంచి అబోవ్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది.
ఓకే,
ఇంకంతకంటే పైన కూడా ఉంటుంది. ఇది మధ్య రకంలో
మధ్య అయితే ఇప్పుడు వీళ్ళు వచ్చేసరికి డైరెక్ట్ ప్రింట్ అయినసరికి మూడు వందలు నాలుగు వందలకు దొరుకుతుంది.
ప్రింటెడ్. ఇప్పుడు యాభై వేల చీరే ఆడు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఇస్తాడు, ఐదు వందలలోనే వస్తుంది యాభై వేల చీరే.
ఓవరాల్గా మీరు ప్రభుత్వానికి కోరుకోమంటే ఏమని కోరుకుంటారు?
ప్రభుత్వాన్ని కోరుకున్న కోరుకునేది ఏమిటంటే ఫస్ట్ ప్రింటింగ్ని ఆపాలి. రెండో ప్రత్యామ్నాయం కార్మికులు తయారు చేసిన వస్త్రాలను కొనుగోలు చేయాలి. ఇంతకుముందుకు ఏంటంటే మాకు ఆప్కో ఉండే, ఆప్కో ఇప్పుడు టెస్కో అయింది. టెస్కో ద్వారా వస్త్రాలు కొనుగోలు చేసి వాళ్ళు షాపులలో అమ్ముతారా, ఇంకెక్కడ అమ్ముతారు, ఎగ్జిబిషన్లో అమ్ముతారా, వాళ్ళు ఎట్లా అమ్ముతారో, లేకపోతే ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్ చేయాలనుకుంటే. ఆఫీసర్ ఇప్పుడు వర్క్ ఏంది గవర్నమెంట్ స్టాఫ్కి ఇస్తారా, లేకపోతే కళ్యాణ లక్ష్మికి ఇస్తారా, ఎట్లా ఇస్తారో ఏదో విధంగా వాళ్ళు దాన్ని పంపిణీ చేయగలిగితే ఫ్రీగా చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా డబ్బులే వస్తాయి తద్వారా. కాకపోతే మన దగ్గర పని సరుకు కొనడం వల్ల మనకు పని దొరుకుతుంది, కార్మికుడు జీవనం సాగించగలుగుతాడు.
Thank you thank you thank you thank you sir.
ఇది మెయిన్ నేను చెప్పగలిగింది. Okay.
పని ఇంకేం పని చెప్తారో మొత్తం చెప్తా. అక్క చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
నాలుగు సంవత్సరాలు. ఏమనిపిస్తుంది మీకు ఈ పని చేస్తున్నారు? మామూలుగా పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు వెళ్తారు?
పొద్దున్న తొమ్మిదిన్నరకు వస్తాం, సాయంత్రం ఆరున్నరకి వెళ్ళిపోతాం. మధ్యలో one hour break, lunch break.
break. రోజుకి ఎంత వస్తుంది మీకు ఇక్కడ?
మూడు వందలు కూలి పడుతుంటుంది రోజు, మూడు వందలు.
సరిపోతుందా మూడు వందలు?
ఇంకా సరిపోతుందా అంటే ఇక మనం సీనియర్లు అయితే పెంచుతారు కదా, పని సీనియర్ కావాలి. త్రీ ఇయర్స్ నాకు ఫస్ట్ స్టార్టింగ్ పని రాదు, ఈ పని అంటే తెలియదు. నేను నేర్చుకున్నా, ఒక దగ్గర నుంచి నేర్చుకున్నా నేర్చుకున్నా కాబట్టి సీనియర్ అయితే వాళ్ళు డబ్బులు పెంచుతారు, మన పనిని చూసి వాళ్ళే ఇస్తారు అన్నట్టు
ఎప్పుడన్నా అనిపించిందా ఏంద్రా బాబు ఈ పని అని?
అనిపిస్తుంది. ఇక చెయ్యక తప్పదు కదా, చేయాల్సిందే అన్నట్టుగా ఆ ఇష్టంతో ఇష్టంగానే చేసుకుంటాను ఇక పని.
ఫ్యామిలీ ఎంతమంది దాకా పిల్లలు?
ఇద్దరు, ఒక బాబు ఒక పాప.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
బాబు ఫోర్త్, పాప యూకేజీ.
స్కూల్ ఫీజులు దండిగానే ఉంటాయి వాళ్ళకు.
ఆ స్కూల్ ఫీజులు దండిగానే ఉంటాయి, దండిగానే ఉంటాయి, ప్రైవేట్ స్కూల్ కదా.
బాబు ఏం చేస్తాడు?
చదువుకుంటుండు ఫోర్త్ క్లాస్,
బాబు ఫోర్త్, పాప యూకేజీ.
పాప యూకేజీ.
ఏమనిపిస్తుంది మామూలుగా రోజు ఇప్పుడు ఈ రోజుకు పనికి పోవాలన్నప్పుడు ఏమనిపిస్తుంది? అబ్బా వద్దనిపిస్తుందా, డుమ్మ కొట్టాలనిపిస్తుందా?
ఇక డుమ్మ కొడితే మన నష్టపరిహారం మనమే భరించాలి కదా, చేసుకుంటే మనకే నాలుగు పైసలు వస్తాయి అనుకొని చేసుకోవాలి.
మేము కూడా ఇదే పని.
ఇదే పని. ఎప్పుడు ఎన్ని ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు ఇదే పని?
ఆరు నెలల నుంచి చేస్తాం.
ఆరు నెలల నుంచి. ఏమనిపిస్తుంది?
ఇక ఈ పని రాదు కాబట్టి నేర్చుకొని చేస్తున్నా. ఇక ఇంట్లో వెళ్ళే వెళ్ళదు కదా ఒకళ్ళు చేస్తే అని నేర్చుకొని చేస్తున్నా. ఇక్కడ మొగ్గనేస్తాడు.
బాబు ఏం చేస్తాడు? మగ్గం నేస్తాడు. ఇప్పుడు ఈ ప ఈ వృత్తిలో మీరు సంతోషకరంగా ఉన్నారమ్మా?
ఇక సంతోషం ఉన్నా లేకున్నా చేసుకోవాల్సిందే, మాకు ఇదే పని కదా, ఇదే పని ఆధారం. వేరే పని చేసుకొని పోయేంత లేదు బయటికి. ఇదే పని కాబట్టి ఇదే చేసుకొని ఉంటున్నాం.
మీకెంత కూలి వస్తాయి? మీకంతేనా?
మా రోజు మూడు వందలు పడుతుంది
ఓకే. ఎప్పుడైనా బోరు కొడుతుందా, ఇదేంద్రా పని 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 చేసి వేరే ఎక్కడికైనా వేరే జాబ్ చూసుకోవాలి, వేరే పని చేసి?
పొద్దున వస్తుంటే అట్లే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఇంట్లో పని ఇంట్లో పని మొత్తం చేసి పిల్లలను చూసుకొని ఆయన కండలు చుట్టేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ పని చేసి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ వండి పిల్లలకు చూసి అసలు రెస్ట్ లేని పని.
అమ్మా
అసలు మూడు వందలు కూడా తక్కువనే, కానీ ఇక మా జీవితమే అంత అని ఇక మేము సరిపెట్టుకోవాలి అంతే. చాలా కష్టం, కానీ ఇంకా చెప్పుకుంటే తీరదు ఇక అది కష్టం, చెప్పుకుంటే తీరలేదు. ఎవరు చెప్పినా కానీ ఎవరు ఏం చేయలేరు. గింతేనా గంతేనా అని అనిపిస్తుంది అంతే. అట్లా అచ్చులు కూడా అతికేది నేను, అచ్చులు అతికినా మొగ్గన్న వేసిన అన్నీ చేసిన, కానీ ఏం లేదు.
చేసినా కూడా ఉపయోగం లేదు.
ఆ పోగు ఎట్లుంటుందో మా కష్టం కూడా అంతే ఉంటుంది.
పని ఈ ప
ఈ పని మొత్తం ఈ పని నేర్చుకోవడం అమ్మ వాళ్ళు చేశారు చిన్నప్పటి సంది. అమ్మ వాళ్ళు కూడా ఇదే పని కాబట్టికే అమ్మ నాన్న కూడా మాకు ఇదే నేర్పారు. మాకు చదువు అంటూ లేదు. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం, ఒక తమ్ముడు. మాకు పరిస్థితి ఆర్థిక పరిస్థితి చాలా చిన్నప్పటి సంది ఇస్తే ఇక అలా ఇక ఇంట్లోనే మునిగి ఇంట్లోనే చదువు అంట అంటూ తెలియదు నాకు, చదువు గిట్ల రాదు. అందరు అంటారు చదువుకోని ఆమెకు నీకు ఇంత టాలెంట్ ఎక్కడిదని అంటారు. కానీ ఇక చిన్నప్పటి సంది ఇలా ఇంట్లో మునిగినా కాబట్టికే నాకు అట్లా మేము ముగ్గురు అక్క చెల్లె అమ్మ నాన్న ఇక ఇది ఉండే. ఇక నేను ఇంటికి పెద్దవాడిని.
ఎప్పుడన్నా అనిపించిందా ఇన్ని సంవత్సరాలు ఎందుకురా నాయన ఈ పని మనకు?
ఇంకా అనిపించింది, అనిపిస్తే అనిపించింది నాకు. ఈ ముగ్గురు పిల్లలు వాళ్ళ కష్టం, మా ఆయన నడుమంత్రాన్ని హార్ట్ అటాక్ కొంచెం చనిపోయిండు. ఇంకా ఆనాడు నుండి నేను నాకు తప్పలేదు. నేను చిన్నప్పటి సంది నేర్చుకున్నానంటే ఇంక ఈ రోజు వరకు నాకు ఇంకా తప్పలేదు ఈ కష్టం అనేది. ఇంత ఏజ్ వచ్చింది ఇంకా చేయకుంటే ఏంది, పిల్లలు పెట్టరా అంటే ఎవరి పరిస్థితి వాళ్ళే ఇది చేసుకునేదాకా వెళ్ళదు. పిల్లలు కూడా ఇదే పని, మాకు వెళ్ళదు, అందరం చేస్తేనే వెళ్తుంది అట్లా. ఇక మా బతికే ఇదానే.
మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చే డబ్బులతోటి మీకు
ఇంకా డబ్బులతోటి వెళ్ళాలని ఎల్ల వెళ్ళదు కదా. ఒక్కరోజు కూడా ఏ అది ఏదైనా పని పడితే పోవాల్సిందే కానీ పని పడకపోతే ఒక రోజు ఇంటికాడ ఉంటే మాకు ఇల్లు కట్టి కట్టివ్వరు కదా, చేస్తేనే కట్టిస్తారు కదా మాకు జీతం, లేకుంటే కట్టియ్యరు కదా. ఇక తప్పనిసరిగా చేయాలి, ఎంత చేత కాకుండా చేయాలి. కళ్ళు నడుములు తెల్ల ఇగో ఈ చేతులు మంట ఇవన్నీ ఇగో ఇట్లా ఇలా అవుతుంటాయి. ఈ చేతులు తెగుతుంటాయి కట్లేసి
అయ్యో
ఇట్లా అవుతుంటాయి. ఈ లబ్బర్లు పెట్టుకుంటాం, ఈ కట్లు గుంజి ఇలా ఇట్లా అవుతాయి అని ఈ లబ్బర్లు పెట్టుకోవడం, గండ్లు పడతాయి ఇట్లా పడతాయి, ఖరాబ్ అయిపోతాయి అన్నాడు.
అమ్మో.
అందుకే ఈ లబ్బర్లు అనేది ఇట్లా పెట్టుకుంటే మాకు నరం ఆడదు.
తడి ఇప్పుడు డైయింగ్ చేసుకొని వస్తారు కదా, అవి తేగానే మళ్ళీ పెట్టాలి, కలర్ మీద మళ్ళీ చుట్టాలి.
కొంచెం పెట్టాలి. ఆ పచ్చి మీద చుట్టి చుట్టి తెల్లని దాకా నరాలు చేతులు నడుములు అన్నీ ఇవి ఇవి ఇట్లా పెడితే ఇట్నే పోతాయి, ఇట్లా పెడితే ఇట్నే పోతాయి. ఇక ఇట్లా జర మనిషి కదిలి అయినప్పుడు ఇట్లా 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 అనుకుంటే చేతులు రావు.
ఎన్ని ఎన్ని గంటలు పని చేస్తారమ్మా ఇట్లా?
తొమ్మిదిన్నర తొమ్మిదింటి నుంచి వచ్చి ఆరున్నర దాకా ఉంటాం సార్, సాయంత్రం ఆరున్నర దాకా ఉంటాం.
ఆరున్నర. అన్న నమస్తేనా అన్న, ఎక్కడన్నా మీరు ఉండేది?
నమస్తే.
ఇది ఎక్కడ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న?
ఇక్కడే ఇక్కడే అండి పోచంపల్లి. మేము ఇక్కడ పుట్టింది ఇక్కడే అండి, మా ప్రాపర్ ఇక్కడ.
రబ్బర్ కింద మీరు చేసేది ఏంటిది? చే చేనేత చేనేత.
పట్టు చీరలు, చేనేత
సుమారు ఎంత ఉంటుంది చీర ధర?
చీర ఎనిమిది వేల నుంచి ఏడు వేల ఐదు వందల ఎనిమిది నుంచి పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు. డిజైన్లు దాంట్లో డిజైన్ బట్టి మారుతుంటుంది.
మారుతుంటుంది. ఎట్లున్నదండి ఇప్పుడు బిజినెస్ ఎట్లున్నది?
బిజినెస్ చాలా డల్ ఉందండి. ఇంతకుముందు బాగుండేది, రెండు వేల పదిహేను పదిహేడు నుంచి బాగుండే.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా డల్ ఉంది.
కారణం ఏమై ఉంటుంది?
కారణం చేనేతను ఆదరించాలండి. ఇప్పుడు పవర్ లూమ్ ఐటమ్ కానీ ఆ కార్పొరేట్లో వేలకు వేలు లక్షల లక్షలు క్రెడిట్ కార్డులు గీకి మరీ అన్ని వస్తువులు కొంటుంటారు. కానీ ఈ చేనేత అనేది ఒక కుటుంబంలో తల్లి తండ్రి ప్రతి ఒక్కరు ముసలి వాళ్ళ కాడి నుంచి చిన్న పిల్లల వరకు, స్కూల్ పోయే పిల్లల వరకు అందరికి కష్టపడితేనే వారం రోజుల్లో ఒక చీర తయారవుతుంది.
అవును.
దానికి దాని విశిష్టత తెలుసుకొని దాన్ని ఆదరించాలి, దాన్ని కొనాలి. కొంటే అందరికీ ఉపాధి ఉంటుంది, దాని మీద పనిచేసే వాళ్ళందరికీ లాభం చేకూరుతుందండి. పవర్ లూమ్కి చేనేతకి చాలా తేడా ఉంటుంది, చాలా కష్టంతో.
దానికి దీనికి తేడా ఏంటిది?
పవర్ లూము మిషన్ మీద తయారవుతుంది. ఈ చేనేత పోచంపల్లి చేనేత ఏంటంటే దారం దగ్గర నుంచి చీర వరకు కూడా ప్రతి ఒక్కటి మనిషి లేనిది సాధ్యం కాదు. రంగులు కానీ డిజైన్ నేత కానీ ప్రతి ఒక్కటి మొగ్గ మీద మనిషితోనే తయారు చేయాలి, మిషన్తో సంబంధం లేకుండా.
మిషన్ తోటి అంటే మనకు ఇప్పుడు handmade complete.
Complete handmade, రంగుల అద్దకం నుంచి చీర తయారు ప్రతి ఒక్కటి హ్యాండ్మేడ్.
Okay. ఓవరాల్గా మీరు గవర్నమెంట్కి చెప్పాలనుకుంటే ఏమన్నా?
గవర్నమెంట్కు ఒకటి ఈ ప్రింటెడ్ దాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాలి, దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ వస్త్రాలు కొనుగోలు చేస్తే ఏదైనా నిలువ వస్త్రాలు ఉన్న అన్ని సొసైటీల నుంచి కానీ మా అలాంటి యూనిట్ల నుంచి వస్త్రాలు కొనుగోలు చేస్తే కొంచెం స్టాక్ వెళ్ళిపోతుంది, కొంచెం మనకు డబ్బులు రొటేషన్ అవుతాయి, కొంచెం పని కూడా కల్పించడానికి మంచిగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. ఇంకొకటి ఈ మనము స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏమైనా ఇన్స్టిట్యూట్, మొన్న రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు కూడా మేము చెప్పాము, ఏమైనా మనము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ కోసం ఇన్స్టిట్యూట్లు పెడితే ఇంకొంచెం దీంట్లో ఇంకొంచెం ఈ ఫ్యాషన్కి అనుగుణంగా కొంచెం రకరకాల డిజైన్లు డెవలప్ చేసుకోనికి బాగుంటుంది.
నువ్వు ఉన్న పీరియడ్ సుమారు ఒక యాభై సంవత్సరాల నుంచి చేనేత రంగాన్ని అయితే నువ్వు చూస్తూనే ఉన్నావు. ఏ టైంలో బాగా పీక్లో ఉన్నది చేనేత అంటే కనీసం?
మేము అప్పుడైనా ఇంతే ఉంది, ఇప్పుడైనా అంతే ఉంది. అప్పుడు మాకు ఇది మొత్తం నేస్తే మూడు వందలు ఇచ్చేది ఫస్ట్. ఇప్పుడు పదివేలు ఇచ్చినా కానీ సరిపోదు. ఎందుకు సరిపోతలేదు? నిత్యావసరాలకు సరిపోతలేవు.
ధరలు పెరుగుడు వల్ల
ధరలు పెరుగుతూనే ఉన్నాయి. పదహారు ఇప్పుడు పన్నెండు వందలకి ఇచ్చే బియ్యం పదహారు వందలు అయినాయి.
అవును
నూనె ధర అన్నీ విపరీతంగా పెంచినావు.
అవును, అన్నీ విపరీతంగా పెరిగినాయి.
అందునుంచి మాకు బతుకు తెరువు తక్కువ అయిపోయింది అన్నట్టు.
ఒకవేళ చెప్పాలంటే ఏం చెప్తావే సార్ ఇప్పుడు గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలంటే ఏమని చెప్తావు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏమైనా మా చేనేతకు సహకరించాలి.
సుమారు ఎంత ఎన్ని వేల కుటుంబాలు ఇక్కడ ఉండుంటాయి ఇక్కడ?
ఇక్కడ దాదాపు రెండు రెండు మూడు వేలు ఉంటుంది.
రెండు మూడు వేల కుటుంబాలు కేవలం దీన్ని ఆధారంగా చేసుకుని దీని మీదనే ఉంటున్నారు.
దీని మీదనే ఉంటారు.
సో అందరి పరిస్థితి ఇంతేనా లేకపోతే ఇందులో సంపాదించుకున్న వాళ్ళు ఎవరన్నారా?
అందరి పరిస్థితి అందరి పరిస్థితి ఇంతే.
అయ్యో,
ఇప్పుడు ఆ సేటు ఉండు అనుకో, ఆ సేటు అవతల అప్పు తెస్తే ఇవతల పెట్టిండు, ఆయన ఇస్తే మేము తినాలి, లేకపోతే లేదు.
ఆ, ఆ. అయ్యో.
అది పరిస్థితి.
కానీ దీంట్లో ఉండి చేనేతలలో సంపాదించుకొని స్థిరపడ్డాడు రా వీడు, పలానోడు బాగా సెటిల్ అయ్యిండు అన్నట్టు ఏం లేదు అట్లా?
కొంచెం కొంచెం జరుగు, కొంచెం
ఏం లేదు,
ఆ?
జరుగు.
ఏం లేదు.
అయ్యో.
ఈ చేనేత మీద బాగుపడ్డ ఆయన అయితే లేడు.
ఆ. ఇక రోజు ఉన్నది ఉన్నది చేసుకొని బతకాలి, ఉన్ననాడు పని లేనాడు అంతే.
లేదు.
చూశారు కదండి చేనేత కార్మికుల జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఏదైతే ప్రింట్ అని పోచంపల్లి పేరు మీద వస్తున్నాయో అవి మా పొట్ట కొడుతున్నాయి. కనీసం మేము బతకడానికి కూడా ఉన్న సరుకును కూడా అమ్ముకోలేని దీనస్థితిలో ఉన్నాము. అలాగే అనేక రకాల మార్కెట్ ఉత్పత్తులు వచ్చేసి మా మీద ఒక దాడి చేసిన విధంగా ఉన్నది. ఈ పరిస్థితులు పోవాలి, చేనేత కార్మికులను ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఏవైతే చేనేత కార్మికులను ఆదుకుంటామని చెప్తున్నారు కానీ ఇప్పటివరకు ఆదుకోలేదని చెప్పి మనకు చెప్పడం జరిగింది. కనీసం మూడు వందలు ఐదు వందలు రోజు కూలి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఒక అక్క, ఒక చెల్లి, ఒక తల్లి అక్కడ అవస్థలు పడుతున్నారు. ఒక తండ్రి, ఒక బాబాయి, ఒక పెద్దలు కూడా ప్రతి ఒక్కరూ చాలా వాళ్ళకు ఉన్నటువంటి బాధలను చూస్తే అయితే చాలా బాధ అనిపించింది. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలి. మరి అలాగే చేనేత కార్మికులకు వీళ్ళు అండగా ఉండాలి. పోచంపల్లి ఎంత విశిష్టమైన, ప్రపంచమంతా ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ పోచంపల్లి, ప్రపంచ పటాల్లో చరిత్రకెక్కినటువంటి పోచంపల్లి చేనేత కార్మికులు వారి జీవితాలు, వారి ఆర్థిక పరిస్థితి, వాళ్ళ స్థితిగతులు, వారి బాధలు, రోదనలు, వారి ఆర్తనాదాలు విన్న తర్వాతనైనా, ఈ సామాన్య శాస్త్రం చూసిన తర్వాతనైనా వారికి సహకరించే సంఘాలు కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ ముందుకొచ్చి ఆ చేనేత కళాకారులను ఆదుకోవాలని మనసారా కోరుకుంటూ ఇదండి ఈ వారం సామాన్య శాస్త్రం. మరి వచ్చే వారం మరొక టాపిక్తో మీ సామాన్య శాస్త్రంలో మళ్ళీ మీతో కలుస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ సతీష్.